Eroju devuni vagdanam, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్థుడు కాడు. హెబ్రీయులకు 6వ అధ్యాయం 10వ వచనం. సంఘంలో మీరు ఏదైనా పరిచర్య చేస్తున్నారా? పాటలు పాడడం కానీ, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ వాయించడం కానీ, ప్రార్థన చేయడము, సంఘాన్ని శుభ్రపరచడం, సంఘంలో అప్పుడప్పుడు వాక్య పరిచర్య చేయడం, ఇతరులకు ప్రోత్సాహాన్ని కలుగు చేయడం, ఇటువంటి పరిచర్యలను మీరు సంఘంలో చేస్తున్నారా? అంతేకాకుండా పరిశుద్ధులకు ఉపచారం చేయటం అంటే పాస్టర్ గారికి వారికి కావలసిన అవసరాలను తీర్చడం, మీ సంఘంలో ఎవరైనా సువార్థికులు ఉంటే వారితో పాటు కలిసి పనిచేయడం, వారికి కావాల్సిన సహాయ సహకారాల్ని అందించడం, ఇటువంటి ఎటువంటి పనులైనా దేవునికి సంబంధించిన పరిచర్యలు మీరు మీ సంఘంలో చేస్తున్నారా? చేస్తుంటే దేవునికే స్తోత్రం. దేవుని పరిచర్య చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు చాలామందికి అనిపించవచ్చు, నేను ఎన్నిసార్లు చేస్తున్నాను, ఇన్ని పనులు చేస్తున్నాను సంఘంలో, ఎవరూ నన్ను చూడట్లేదే, ఎవరూ నన్ను గుర్తించట్లేదే, దీనివల్ల ఉపయోగం ఏముంది, సంఘంలో పాస్టర్ గారికి చాలా సహాయం చేస్తూ ఉంటాను, దానివల్ల నాకు అసలు ఉపయోగమే ఉండట్లేదు, ఇంత పని చేసి ఏంటి ఉపయోగం అని చాలామంది అనుకోవచ్చు, దేవుణ్ణి ప్రశ్నించవచ్చు. అటువంటి వారికి ఈ వాగ్దానం వర్తిస్తుంది. మీరు చేసిన పని, పరిచర్య దేవుడు మర్చిపోడు. మనుషులు మీరు చేసిన పరిచర్యను చూడకపోయినా, మనుషులు గుర్తించకపోయినా దేవుడు చూస్తున్నాడు, దేవుడు గుర్తిస్తాడు. మీరు చేసిన పరిచర్యను మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాడు. ఈ వచనంలో చెబుతున్నట్లు మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మనము పరిచర్య చేసేది పరిశుద్ధులకు కానీ సంఘంలో కానీ చేసే ప్రతి కార్యము, ప్రతి పని దేవుని కోసం చేస్తున్నాము. అది మనము దేవుని మీద మనకున్న ప్రేమను చూపించడానికి మనం చేస్తున్నాం. మనుషులు ఏదో మనల్ని ప్రోత్సహిస్తారనో శభాష్ అని అంటారనో మనం చేయట్లేదు. మనం చేసే పరిచర్య దేవుడు మన మీద చూపించిన ప్రేమను బట్టి, దేవుని మీద మనకున్న ప్రేమను బట్టి మనం అది చేస్తున్నాం. కాబట్టి అటువంటి ప్రేమతో మనం చేస్తున్నప్పుడు ఎవరు మనల్ని అభినందించినా అభినందించకపోయినా పర్వాలేదు, దేవుడు మనల్ని చూస్తున్నాడు, దేవుడు అన్యాయస్తుడు కాడు, తగిన ప్రతిఫలాన్ని దేవుడు మనకు అందిస్తాడు. కాబట్టి మీరు పరిచర్యలో ఉంటే ఈ వచనాన్ని బట్టి మరింత ప్రోత్సాహం పొంది పరిశుద్ధాత్మ నడిపింపుతో దేవుని పరిచర్యలో మరింత ముందుకు సాగిపోండి. ఒకవేళ మీరు ఇంకా ఎటువంటి పరిచర్యలోనూ భాగం కాకుండా ఉండుంటే ఈరోజే దేవుని యొద్ద మీరు మొరపెట్టుకోండి. దేవా, నీ సంఘములో నీ పరిచర్యలో నేను ఎలా భాగం కాగలను, ఏ పని నేను చేయాలనుకుంటున్నావు అని దేవుణ్ణి వేడుకోనండి. దేవుడే మిమ్మల్ని నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ మిమ్మల్ని నడిపించి దేవుని పరిచర్యలో మిమ్మల్ని భాగం చేసుకుంటారు. ఆయనకి కావలసిందల్లా మనం సంసిద్ధంగా ఉండడం, మన సంపూర్ణంగా మనల్ని దేవునికి అర్పించుకోవడం. ఈరోజే మిమ్మల్ని మీరే అర్పించుకోండి. దేవుని పరిచర్యలో భాగం కండి. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధిపతి, సర్వసృష్టికర్త, సత్యస్వరూపి, మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు దేవా. ప్రభువా, మీకు స్తోత్రములు. మీరు ఈరోజు ఈ వాక్య భాగము మేము చదువుకోవడానికి చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రం ప్రభువా. అవును దేవా, ఈ వచనంలో మీరు చెప్పినట్లు మేము చేసిన ప్రతి కార్యము పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకా చేస్తున్నాము అంటే అదంతా మీ దయ వల్లే, మీ కృప వల్లే. మీరు మా మీద చూపించిన ప్రేమను బట్టి, మీ మీద మాకున్న ప్రేమను బట్టి అది చేయగలుగుతున్నాం దేవా. అవును ప్రభువా, మీరు దాన్ని మర్చిపోరు. ప్రతి కార్యము మీకు తెలుసు. తగిన సమయంలో దానికి కావలసిన ప్రతిఫలాన్ని మీరు అందిస్తారు. దానిని మేము విశ్వసిస్తున్నాం దేవా, మేము నమ్ముతున్నాం ప్రభువా. దేవా, ఇంకా మాలో ఎటువంటి పరిచర్యలోని భాగం కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరినీ మీరు నడిపించండి దేవా. మీ పరిచర్యలోనికి సంఘంలో ఎటువంటి పని చేయాలో, చిన్నదైనా పెద్దదైనా ఏ పనైనా సరే దేవా, దాన్ని చేయగలిగే సంసిద్ధతని మీరు మా హృదయాల్లో కలిగించండి. మేము మనుషుల కోసం కాకుండా మీకోసం ప్రతి పని చేసేలాగా మమ్మల్ని మీరు నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మేము సువార్త పరిచర్యలో మరింత ఎక్కువగా ముందుకు సాగి మీ సువార్తను, మీ రాజ్యమును మరింత ఎక్కువ మందికి చెప్పే విధంగా మమ్మల్ని నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నింటినీ మీకు అర్పించుకుంటున్నాం దేవా. మా జీవితాల ద్వారా, మా కుటుంబాల ద్వారా, మేము చేసే పనుల ద్వారా మీరే మహిమ పొందుకోమని మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.